హాయ్ ఎవ్రీవన్, ఇంకా ఈరోజు అయితే మైసూర్ బొండాలు తయారు చేసుకుందాము. అది కూడా గోధుమ పిండితో, మైదా లేకుండా తయారు చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక కప్పు పెరుగు తీసుకొని వాటిలో తగినంత ఉప్పు, అలాగే వంట సోడా, ఆయిల్ వేసేసి ఇలాగ బాగా కలిపి మనకు ఎయిర్ బబుల్స్ వచ్చిన తర్వాత ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకుంటామో అదే కప్పుతో గోధుమ పిండి, కొంచెంగా బియ్యపిండి వేసేసి ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ ఇలాగ బాగా కలుపుకొని కొంచెం సేపు పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత చట్నీకి వచ్చేసి పుట్నాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే కొత్తిమీర, వాటితో పాటుగా కొంచెం చింతపండు, పచ్చి కొబ్బరి, తగినంత ఉప్పు వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకొని పోపులో కొంచెం ఇంగువ వేసేసి పోపు పెట్టుకున్నామనుకో అదుర్సండి. ఇంకా ఆ తర్వాత ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొంచెంగా పచ్చిమిర్చి ముక్కలు ఇలాగ వేసేసి బాగా వీడియోలో చూపించిన విధంగా ఇలాగ చేతితో ఇలాగ బాగా కలిపితే బోండాలు సూపర్గా వస్తాయండి. ఇంకా బోండాలు కాల్చుకునేటప్పుడు మనము ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ వేసేసి కాల్చుకొని తింటే సూపర్గా ఉంటాయండి.
చూసారు కదండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.